అందరూ బాగున్నారండి. ఈరోజు వీడియోలో మెత్తటి ఇడ్లీలు స్పాంజీలాగా రావడం కోసం పిండిని ఎలా రుబ్బుకోవాలో రెండు రకాలుగా చేసి చూపిస్తున్నానండి. అంటే గ్రైండర్లో ఎట్లా వేసుకోవాలి, మిక్సీలో ఎట్లా వేసుకోవాలి, కొలతలు అనమాట. దీనికోసం ముందుగా గ్రైండర్లో ఒక కప్పు మినప్పప్పు తీసుకొని ఒక పావు కప్పు అటుకులు, లావువి కానీ సన్నవి కానీ ఏ అయినా పర్వాలేదు, కొంచెం మెంతులు వేసుకోవాలండి. ఆ క్లిప్ మిస్ అయింది. వేసుకొని బాగా రెండు మూడు సార్లు బాగా కడిగి ఒక నాలుగైదు గంటలు నానబెట్టుకోవాలి. తర్వాత దీంట్లోకి రవ్వ కొలత అండి, ఒక రెండున్నర కప్పు రవ్వ తీసుకోవాలి. మనం మినప్పప్పు ఏ కప్పుతో అయితే తీసుకుంటామో ఆ సేమ్ కప్పుతోటి రెండున్నర కప్పు రవ్వ తీసుకొని ఒక మూడు సార్లు బాగా కడిగిన తర్వాత లాస్ట్లో కొంచెం ఉప్పు వేసి వాటర్ వేసి కదలకుండా మూత పెట్టి పక్కన పెట్టేసేయాలన్నమాట. ఇంకా ఇట్లా పెట్టిన తర్వాత ఇంక ఈ నాలుగు గంటలు కానీ ఐదు గంటలు కానీ నానిన ఈ మినప్పప్పుని గ్రైండర్లో వేసుకొని బాగా మెత్తగా రుబ్బుకోవాలండి. ఈ రుబ్బుకునేటప్పుడు కొంచెం మామూలు నార్మల్ వాటర్ కాకుండా కొంచెం ఫ్రిడ్జ్లో వాటర్ కనుక వేసామంటే ఇంకా స్మూత్గా వస్తుంది. గ్రైండర్లో ఏ వాటర్ వేసినా మెత్తగానే వచ్చుద్దండి. ఈ విధంగా మెత్తగా రుబ్బుకొని ఒక బ గిన్నెలోకి తీసుకోవాలి. మొత్తము మనం రుబ్బుకున్న పిండినంతా ఒక గిన్నెలోకి తీసేసుకొని ఈ వాటర్ని కదిలీయకుండా మొత్తం వంచేసేయాలండి. పైన ఇంకా కదిలీయకూడదు రవ్వని. వంచేసిన తర్వాత ఇంక ఈ రవ్వను పిండుకొని మొత్తం మనము ఈ రుబ్బి పెట్టుకున్న పిండిలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇంకంతా ట్రాన్స్ఫర్ చేసుకొని బాగా ఈ పిండిలో మిక్స్ అయ్యేటట్టు రవ్వను బాగా కలిపి పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకున్న తర్వాత దీనికి ఆరు గంటల దాకా పక్కన పెట్టేసేయాలి, ఫర్మెంటేషన్ కోసం అన్నమాట. బాగా ఫర్మెంట్ అవుతుంది. ఇంకా కాకపోతే నైట్ అంతా వదిలేసామనుకోండి, నైట్ ఓవర్ నైట్ వదిలేసేస్తే ఇంకా బాగా అవుతుంది అనమాట. మనము పగులు కాకుండా ఇట్లా నైట్కి సాయంత్రం పూట కనుక గ్రైండ్ చేసి పెట్టుకున్నామంటే ఉదయానికి బాగా పులిసినట్లు అవుతుందండి పిండి. ఇదిగోండి ఈ విధంగా అవుతుంది మంచిగా. గ్రైండర్లో వేస్తున్నాం కాబట్టి ఎట్లయినా బాగా వస్తుందండి ఇడ్లీలు. ఇంకే మనకు కావలసినంత పిండి తీసుకుని నేనైతే మొత్తం వేస్తున్నా కాబట్టి సాల్ట్ వేసేసి కలిపి వేసుకుంటున్నా. మనకైతే ఎంత కావాలంటే అంత తీసుకోవాలి. నేను ఇంకొక గిన్నెలో వాటర్ వేసి బాగా మరగనిచ్చిన తర్వాత మనం ప్లేట్లకి నెయ్యి కానీ ఆయిల్ కానీ పూసుకొని మనం ఈ పిండి వేసుకొని దాంట్లో పెట్టుకోవాలండి. ఇడ్లీ స్టా పాత్రలో కానీ లేదంటే ఇట్లా మనకి ఇడ్లీ పాత్ర బట్టి ఏమైనా గిన్నెలో కానీ పెట్టుకొని ఒక పన్నెండు నుంచి పదిహేను నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే బాగా ఉడుకుతాయండి. ఉడికింది ఎట్లా తెలుసుకోవాలంటే చేతికి ఇట్లా తడి చేసుకొని అద్దితే మనకి చేతికి అంటుకోకూడదు. తర్వాత ఒక స్పూన్ తీసుకొని ఆ స్పూన్ నీళ్ళల్లో ముంచితే వేడి వేడి ఇడ్లీ కూడా తీసినా కూడా ఇరగకుండా వస్తాయండి. చూడండి ఎంత స్మూత్గా బాగా వచ్చాయో. ఇంకా తర్వాత మిక్సీలో ఎట్లా చేసుకోవాలో చూద్దామండి. మిక్సీలో కూడా సేమ్ ఒక కప్పు మినప్పప్పు తీసుకొని కొద్దిగా మెంతులు, అటుకులు అయితే మాత్రం దీనికి ఒక అరకప్పు వేసుకోవాలి. గ్రైండర్కి అయితే పావు కప్పు వేసుకున్నాం కదా, వేసి దీన్ని కూడా బాగా మూడు సార్లు నాలుగు సార్లు బాగా శుభ్రంగా కడగాలండి. కడిగి వాటర్ వేసి దీన్ని కూడా నాలుగు గంటలు కానీ ఐదు గంటలు కానీ నానబెట్టుకోవాలి. ఇంకా దీనికైతే రవ్వ రెండు కప్పులు వేసుకోవాలి.
గ్రైండర్కి రెండున్నర కప్పు వేసాం కదా, దీనికి రెండు కప్పులు సరిపోతాయి. ఇంకా సేమ్ ప్రాసెస్ అండి. బాగా రెండు మూడు సార్లు ఇది కూడా కడిగిన తర్వాత వంచేసి నీళ్ళన్నీ లాస్ట్లో సాల్ట్ వేసి వాటర్ వేసి నానబెట్టాలి. వా రవ్వ అయితే రెండు గంటలు నానబెడితే సరిపోద్దండి, గ్రైండర్కైనా కానీ దీనికైనా ఎక్కువసేపు నానకూడదు. ఇంక ఈ విధంగా ఈ నానిన పప్పుని ఒక మిక్సీ జార్లో తీసుకొని ఇంకా బాగా మెత్తగా రుబ్బుకోవాలండి, కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ. దీంట్లో అయితే మాత్రం ఖచ్చితంగా ఫ్రిడ్జ్లో వాటరే వేయాలి. ఇట్లా బాగా మెత్తగా రుబ్బుకోవాలండి. కాకపోతే గ్రైండర్లో వేసినంత గట్టిగా రాదు పిండి, కొంచెం లూజుగానే వస్తుంది. ఎందుకంటే మిక్సీ తిరగదు కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువ వేయాల్సి వస్తుంది. తర్వాత దీన్ని ఇంకొక గిన్నెలోకి తీసుకొని మొత్తము ఇంక ఈ రవ్వను కూడా అంతేనండి. ఇంక ఈ పిండిని కలపకుండా రవ్వని ఆ వాటర్ అంతా పైన అట్లనే వంచేసేయాలన్నమాట. మనం ఉప్పు వేసాం కాబట్టి మట్టి ఏదైనా ఉంటే పైకి తేరుకుంటుంది, అందుకని అట్లనే వంచేసేసి ఇంక ఇప్పుడు దీంట్లోకి అయితే రవ్వని కొంచెం కూడా వాటర్ లేకుండా గట్టిగా పిండి తీసుకోవాలండి మొత్తము. ఎందుకంటే మనకు పిండి మిక్సీలో వేసింది కొంచెం గ్రైండర్లో వేసినంత గట్టిగా రాదు కాబట్టి రవ్వని బాగా గట్టిగా వాటర్ లేకుండా పిండుకొని వేసుకొని ఇంక ఈ విధంగా ఒక మూడు నిమిషాలు నాలుగు నిమిషాలు బాగా తిప్పాలండి చేతితోటి. అప్పుడు పిండి బాగా పులిసిద్ది అనమాట, పొంగినట్టు. మిక్సీలో వేసింది అప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇట్లా తిప్పాలి. ఇంకా మూత పెట్టి నైట్ అంతా ఉంచేస్తే ఉదయానికి మంచిగా ఇట్లా పొంగుతుందండి పిండి. ఇంకా పొంగి బాగా ఇడ్లీలు కూడా చాలా స్మూత్గా, అసలు గ్రైండర్లో కన్నా కూడా చాలా స్మూత్గా వస్తుంది అనమాట. మనకి కొలతలు ఒక్కటే అండి తేడా, రవ్వ ఒక్కటే తక్కువ వేసుకుంటాం మిక్సీలో వేసుకున్నప్పుడు. గ్రైండర్కి అయితేనేమో రెండున్నర నుంచి మూడు కప్పుల దాకా వేసుకోవచ్చు రవ్వని. మిక్సీ దానికైతే మాత్రం ఒక ఒక కప్పు మినపప్పుకి రెండు కప్పులు రవ్వ కంటే ఇంక ఎక్కువ వేయకూడదండి. అటుకులు అయితే అరకప్పు వేసుకోవాలి. చాలా స్మూత్గా వస్తాయండి అసలు. ఇంకా ఓవర్ నైట్ ఉంచేసేసి ఇంక ఉదయాన్నే లేసి నేనైతే ఇట్లా నిలువు గిన్నెలో పెట్టేసుకుంటా, చాలా ప్లేట్లు పడతాయని. లేదంటే ఇడ్లీ పాత్రలో అయినా పెట్టి నీళ్లు బాగా మరిగిన తర్వాత మనం ఇడ్లీ ప్లేట్లకి నెయ్యి కానీ నూనె కానీ రాసుకొని ఇడ్లీ పిండిని ఈ విధంగా పెట్టుకొని ఇంకా మనం ఆ స్టాండ్లో పెట్టుకోవడం అండి, పాత్రలో పెట్టుకోవడం అనమాట. అన్నీ అడుగున ఒక స్టాండ్ వేసాను నేను. స్టాండ్ వేసి వాటి మీద ఇడ్లీ ప్లేట్లు మనకి ఎన్ని అవసరమైతే అన్ని అన్నిట్లో ఇడ్లీ బ్యాటర్ వేసుకొని పెట్టుకోవడమేనండి. ఇంకా ఫ్లేమ్ అయితే మాత్రము మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే ఒక పన్నెండు నిమిషాల నుంచి పదిహేను నిమిషాల లోపల అయిపోతాయండి ఇడ్లీ. టైం తీసి పెట్టుకున్నామంటే కరెక్ట్గా మీడియం ఫ్లేమ్లో పదిహేను నిమిషాలకు బాగా ఉడికిపోతాయి. ఇంక మనం ఏం చూసుకోని అవసరం లేదు. చూసుకోవాలన్నా ఏదన్నా చిన్న పుల్ల తోటలో గుచ్చినా అది పుల్లకి ఏం అతుక్కోకుండా వచ్చినా బాగా అయినట్లే. లేదంటే ఇట్లా చేయి తడి చేసుకొని ఇట్లా అద్దామనుకోండి, మన చేతికి ఏం అతుక్కోకుండా వస్తే బాగా వచ్చినట్టండి. ఇంకొక స్పూన్ తీసుకొని ఆ స్పూన్ నీళ్ళల్లో ముంచి అసలు తీసిన ప్లేట్ తీసినట్టు తీసినా కూడా వేడి వేడిగా ఒక్క నిమిషం కూడా ఆగకుండా తీసినా కూడా ఇడ్లీ ఇరగకుండా వస్తాయండి బాగా. ఇలా ఈ విధంగా ఈ కొలతలతో కానీ చేస్తే అండి గ్రైండర్లో వచ్చినట్లే సేమ్ వస్తాయండి మిక్సీలో కూడా చాలా స్మూత్గా చాలా బాగా వచ్చినాయి. Thank you for watching అండి.